మొన్న Flight Accident జరిగినప్పుడు, ఈ వారంలో Flight Accident జరిగినప్పుడు మూడు వందల మంది చచ్చిపోయారు అని అందరూ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ పడిపోయింది. అందరూ నెగిటివ్ ఆలోచనలోకి వెళ్ళిపోయారు. అరే మూడు వందల మంది దగ్గర దగ్గర చచ్చిపోయారు, పైనుంచి ఫ్లైట్ వచ్చింది, కింద పడిపోయింది, కింద ఉన్న అందరూ చచ్చిపోయారు, ఏంటో ప్రపంచం ఏమైపోతుందో, ఏంటో ఈ బాధ, ఏంటో ఈ భయం అని రకరకాల ఆలోచనల్లోనికి చాలామంది వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని. ప్రపంచంలో ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉన్నారు. ప్రపంచంలో ప్రతిరోజు కొన్ని వేల విమానాలు గాల్లో ఎగురుతున్నాయి. ప్రపంచంలో ప్రతిరోజు కొన్ని లక్షల కోట్ల మంది సేఫ్ ల్యాండింగ్ అవుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత జరిగినటువంటి విమాన ప్రమాదం ఇది. అది ఎవరి నిర్లక్ష్యమో మరి తెలీదు, ఏ సాంకేతిక లోపమో తెలీదు. చాలా సంవత్సరాల తర్వాత జరిగిన ఒకే ఒక విమాన ప్రమాదం ఇది. మూడు వందల యాభై మంది చచ్చిపోయేసరికి అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయారే. కొన్ని వేల మంది, కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది సేఫ్గా ల్యాండ్ అయ్యారు. దానికి ఎందుకు మీరు ఆలోచించలేకపోయారు? మూడు వందల మందికి ఎనిమిది వందల యాభై కోట్ల మందికి పోలిక. ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఆనందంగా తింటున్నారు, ఆనందంగా బ్రతుకుతున్నారు, సంతోషంగా ఉన్నారు, సంతోషంగా పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు. చనిపోయింది కేవలం ఎంతమంది? మూడు వందల మంది మాత్రమే. కానీ మొత్తం ప్రజలందరి ఇంపాక్ట్ దేని మీదకి వెళ్ళిపోయి నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోయారు. ఇంకా విమానాలు ఎక్కకూడదు అనుకున్న వాళ్ళు కొందరైతే, అమ్మో విమానాలు ఎక్కితే ఇలాగే చచ్చిపోతాం అనుకునే వాళ్ళు మరికొందరైతే, అమ్మో విమానాశ్రయాల చుట్టూ ఇల్లు కొనకూడదు కొనకూడదు అనుకునే వాళ్ళు ఇంకొందరైతే, అమ్మో ఎయిర్పోర్ట్ దగ్గరలో ఎక్కడైనా ఒక మంచి ఇల్లు కానీ కట్టుకున్నామంటే ఎప్పుడు వచ్చి మీద పడిపోద్దో తెలియదురా బాబు, ఇలా మనం కూడా చచ్చిపోతామేమో అనుకునే వాళ్ళు ఇంకొందరైతే, ఈ టైప్ ఆఫ్ ఆలోచన విధానం వచ్చింది తప్ప ప్రపంచంలో ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉన్నారు కదా, ఈ ఎనిమిది వందల యాభై కోట్ల మంది హాయిగా సంతోషంగా ఆనందంగా భోంచేస్తూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు కదా, ఈ మూడు వందల మంది లెక్క అందరికీ ఆపాదించడం ఏంటి అంటే చూసారా, నెగిటివ్ థింకింగ్ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే అసలు ఈ ఆకాశం అంత పాజిటివ్ థింకింగ్ని కనబడనివ్వదు అది. అందుకే ఒక మానసిక శాస్త్రవేత్త ఒక పెద్ద బోర్డు గీశాడట. ఆ బోర్డు గీసి తెల్లటి బోర్డు తెల్లటి బోర్డు ప్రజల ముందు పెట్టి ఒక మానసిక శాస్త్రవేత్త ఆ తెల్లటి బోర్డు మధ్యలో ఒక నల్లటి స్టిక్కర్ అంటించాడంట. అప్పుడు ప్రజలందరిని అడిగాడు, మీకేం కనబడుతుంది ఇక్కడ అని అడిగాడు. వాళ్ళందరూ ముక్తకంఠంతో చెప్పారు, నల్లటి బొట్టుంది మధ్యలో, నల్లటి బొట్టుంది మధ్యలో, నల్లటి బొట్టుంది మధ్యలో అన్నారు. అప్పుడు మానసిక శాస్త్రవేత్త అన్నాడు, అరే నాయన, ఇంత పెద్ద తెల్లటి బోర్డు గీసి మీ వెనకాల పెట్టాను, ఈ తెల్ల బోర్డు ఎవరికి కనబడలేదు, కానీ ఏం కనబడుతుంది మీకు? ఆ నల్ల బొట్టు ఒకటే కనబడింది మీ కళ్ళకి. అలాగే ఈరోజు సమాజం కూడా నెగిటివ్ విషయాల మీద చూపించినంత ఇంపాక్ట్, అది పడినంత ఇంపాక్ట్ పాజిటివ్ విషయాల మీద పడట్లేదు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పరలోకపు తండ్రి ఈ ప్రపంచాన్ని ఆ పరమాత్ముడు కాపాడుతున్నాడు. ఒక్క ప్రమాదం మనకు విషయాన్ని గుర్తు చేయాలి, ఈ లోకం శాశ్వతం కాదు అని. మరణం ఎవరికైనా, ఏ విమానం ఎక్కితేనే చచ్చిపోతారా మీరు? అలాగైతే విమానం ఎక్కండి.
మీ అందరికీ చెప్తున్నా, విమానం ఎక్కితేనే మరణం వస్తుంది అనుకున్న వాళ్ళు ఎప్పటికీ ఇంకేం ఎక్కకండి. విమానం ఎక్కకుండా కలకాలం లక్షల సంవత్సరాలు ఇక్కడే హాయిగా ఆనందంగా బతకండి. ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు బతకండి? లక్షల సంవత్సరాలు ఇంక విమానం ఎక్కకండి, ఆనందంగా బతకండి. ఇంకో మాట చెప్పనా మీకు, కారు ఎక్కితే ప్రమాదం జరగదా? కారుకి యాక్సిడెంట్ అవ్వదా? ఏ కారు యాక్సిడెంట్లో చచ్చిపోతున్న వాళ్ళు లేరా? అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? ఎక్కడైనా కారు యాక్సిడెంట్ జరిగిందనుకోండి, అమ్మో ఇంకా జన్మలో ఏం ఎక్కకూడదు, కారు ఎక్కకూడదు. ఏ ఓడ మునిగిపోవట్లేదా? పడవలు మునిగిపోవట్లేదా? ఇంకెప్పుడు సముద్ర ప్రయాణం చేయకూడదు. నడిచి వెళ్ళిపోయే వాళ్ళని కార్లు గుద్దేసుకుని లారీలు గుద్దేసుకుని వెళ్ళిపోయిన సందర్భాలు లేవా? ఉన్నాయి కదా. ఇంకెప్పుడు రోడ్డు మీద ఏం చేయకూడదు, నడవకూడదు. కుక్కర్లు పేలిపోయి చచ్చిపోయిన వాళ్ళు లేరా? అందుకని ఎప్పుడు కుక్కర్లో అన్నం వండకూడదు. గ్యాస్ సిలిండర్ పేలిపోయి చచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయిగా, అందుకని ఇంట్లో ఏం ఉండకూడదు, గ్యాస్ ఉండకూడదు. ఇంట్లో కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారుగా, సో అందుకని ఇంట్లో కరెంట్ లైన్ ఏం చేసేయాలి, కట్ చేసేయాలి. ఇంకెప్పుడు కరెంటు జోలికి వెళ్ళకూడదు. సెల్ ఫోన్ పేలిపోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా లేదా? చాలామంది ఉన్నారు కదా, అందుకని మీరు ఇంకెప్పుడు సెల్ ఫోను వాడకూడదు. పెళ్ళాం చేతిలో చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి పెళ్లి చేసుకోకూడదు. మొగుడు చేతిలో చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఆ మొగుడు మనకి ఇంకా వద్దు. మరి ఏం చేద్దాం? ఆకాశానికి పోయి అక్కడ ఏదైనా అవకాశం ఉంటే ఆకాశంలో బతుకుదాం. సో కాబట్టి మరలా చెప్తున్నాను, ఒక్క విమాన ప్రమాదం జరిగింది కాబట్టి అదే జీవితం కాదు. ఒక కుటుంబంలో ఏదో విషాదం జరిగింది కాబట్టి అదే జీవితం కాదు. ఎక్కడో ఒక చోట ప్రమాదం జరిగింది కాబట్టి అదే జీవితం కాదు. కొన్ని లక్షల కోట్ల మంది హాయిగా ఆనందంగా నవ్వుతూ సంతోషంగా బ్రతుకుతున్నారు. చూపించమంటారా వాళ్ళని? వాళ్ళు ఎక్కడున్నారో చూపించమంటారా? ఇది ఇక్కడే ఉన్నారు, ఇది ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. పరలోకపు తండ్రి ఈ ప్రపంచం ఎడల బాధ్యత కలిగి ప్రపంచాన్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ఎంతో మందిని ప్రేమిస్తున్నాడు. అందుకే దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమయ్య అయి ఉన్నాడు. Don't think negative. అర్థమవుతుందా? Be positive, be positive. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను మనందరిని ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. సహజం, ఈ లోకంలో ప్రమాదాలు జరగడం సహజం, ఇబ్బందులు ఎదురవడం సహజం, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయడం సహజం. సహజంగా ఇవన్నీ జరుగుతుంటాయి. వాటిని బట్టి ఇదే జీవితం అని అనుకోకూడదు. అమ్మ ఇంక ఇదే జీవితం, ఇంక ఇంక ఇంకా ఇంకెప్పటికీ నా జీవితం బాగుపడదు. కొంతమంది ఉంటారు చూసారా, ఎప్పుడు కూడా నా జీవితం ఇంకా బాగుపడదు. అది నువ్వు చెప్పకూడదు. ఎవరు చెప్పాలి? నీకు జీవితం ఇచ్చినోడు చెప్పాలి. నీకు జీవితం ఇచ్చినోడు చెప్పాలి. పిల్లలకి తండ్రి కేరింగ్ అర్థం అవట్లా. మొన్న మా అబ్బాయి విశ్వ, నేను జైంట్ వీల్ ఎక్కుతానో జైంట్ వీల్ ఎక్కుతానో అన్నాడు.
సర్లే వీడు ఇంత అలా అడుగుతున్నాడు ఎక్కిస్తానులే అన్నాను. రాజమండ్రిలో కంటపడింది, నన్ను ఎక్కిస్తారా చస్తారా అని కూర్చున్నాడు. సర్లే అని చెప్పేసి తీసుకెళ్ళాం. రాజమండ్రి ఆరాధన అయిపోయిన తర్వాత వాడిని కూడా తీసుకెళ్ళి ఆ జైంట్ వీల్ ఎక్కించడానికి తీసుకెళ్ళాం. ఎక్కడో ఏదో పెట్టాడు, ఎగ్జిబిషన్ ఏదో పెట్టాడు అక్కడ, కాశ్మీర్ ఏదో జలకన్య ఏదో పెట్టాడు. పెడితే మరి నేను వెళ్ళాలి కదా లోపలికి, ఒక క్యాప్ పెట్టుకున్నా, రెగ్యులర్గా ఈ షర్ట్ కాకుండా టీ షర్ట్ వేసుకున్నా, మాస్క్ వేసుకున్నా, మొత్తం మొహం కనబడకుండా క్యాప్ పెట్టుకున్నా, మాస్క్ వేసుకుని టీ షర్ట్ వేసుకుని వెళ్ళేసరికి అమ్మయ్య ఎవడు గుర్తుపట్టలేదు నన్ను, లేకపోతే ఫోటోలు ఫోటోలు అని వస్తారు కదా. సర్లే అని చెప్పేసి ఇంకా తీసుకుని వెళ్ళా, లోపలికి వెళ్ళా. ఆ టికెట్ ఇచ్చేవాడి దగ్గరికి వెళ్ళాం. మొత్తం మీద టికెట్ తీసేసుకున్నాడు మన కుర్రాడు, వెళ్ళి టికెట్ తెచ్చేసాడు. ఇద్దరు వెళ్ళాం, లోపలికి వెళ్ళాం, పైకి ఎక్కుదాం అని చెప్పేసి ఎక్కేసరికి వాడు ఎలా చూస్తున్నాడు. ఇలా చూస్తుంటే వీడు గుర్తుపట్టాడేమో అనుకుని నేను మౌనంగా ఎక్కేసి అలా కూర్చున్నా ఆయన ఎక్కించుకొని. ఆడ అలా దగ్గరకు వచ్చి ఇలా చూసి, మీరు ప్రసాద్ రెడ్డి గారే కదండి అన్నాడు. చీ నా మొహం తగలయ్యా, ఇంకా అనవసరం ఇదని చెప్పి ఇంకా అనవసరం ఇదని చెప్పి ఇంక తీసి పడాల్సిన పరిస్థితి వచ్చింది. సరే ఎక్కాం, కూర్చున్నాం. మెల్లిగా ఒక రౌండ్ పడేసరికి అక్కడ ఉన్నోడితో చెప్పా, అరే నాయన ఒకవేళ ఏమైనా మా వాడికి ఇబ్బంది అయితే నేను సైగ చేస్తాను, నువ్వు ఆపేయి అని చెప్పా. అలాగే అన్నా అన్నాడు. తెలిసినాడు కాబట్టి, లేకపోతే తిరగడం మొదలెట్టాక ఎవడ ఆపడు. అని నన్ను చూసి గుర్తుపట్టాడు కాబట్టి, అన్నయ్య వెళ్ళేటప్పుడు ఫోటో ఇవ్వండి అని అడిగాడు కాబట్టి సరే అలాగే అన్నాను. అందుకని మధ్యలో ఆపుతాను అన్నాడు. మామూలుగా నేను ఎవరికో అతనికి అతనికి నాకు ముఖ పరిచయం లేదనుకోండి, ఆపుతాడు అసలు? జైంట్ వీళ్ళు అస్సలు ఆపరు. తిరగడం మొదలయ్యాక ఆపితే మిగిలిన వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు ఎక్కిందే ఫన్ కోసం, వాళ్ళు ఎక్కిందే వాళ్ళ ఫన్ కోసం ఎక్కారు. వాళ్ళ ఫన్ కోసం ఎక్కినప్పుడు మేము భయపడుతున్నాం అంటే వాళ్ళు ఎందుకు ఆపనిస్తారు? ఆపనివ్వరు కదా. సో తిరగాల్సిందే చచ్చినట్టు. సరే ఒక్క రౌండ్ పడింది, పైకి వెళ్ళేసరికి మొహం మారిపోయింది. మొహం మారిపోతే ఏం కాదురా నాన్న, నేను ఉన్నాను కదా, గట్టిగా నా చేయి పట్టుకో, ఏమీ అవుతుంది, చాలా ఫన్గా ఉంటుంది, ఏ మహా అయితే తిప్పుతాడు. అలా తిప్పినప్పుడు పైకి చూడు, టెక్నిక్ అది. పైనుంచి కిందకి దిగేటప్పుడు పైకి చూడాలి, కిందకి తీస్తే కళ్ళు తిరుగుతాయి. అదే ఆకాశం వంక చూసామనుకో ఏం అనిపించదు అసలు. దాని మీద ఎక్కి మేము చిన్నప్పుడైతే ఎక్కి నిలబడిపోయేవాళ్ళం ఆ డొక్కులో. సో ఇదంతా చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ఏం కాదురా నాన్న, ఏం కాదు, ధైర్యం చెప్తున్నాను. సగం దూరం వెళ్ళాక కళ్ళు తేలా ఎత్తున్నాడు, ఇంక ఇది ఇప్పుడు ఆగదా అంటున్నాడు. ఇప్పుడు అప్పుడే ఆపరా, ఇప్పుడు అప్పుడే ఆపరా, దీన్ని ఇప్పుడు ఆగదా అంటున్నాడు. సరే నాకు అర్థమైపోయింది, మధ్యలో మొత్తం పెంట పెడతాడని చెప్పేసి వాడికి సైగ చేశా, ఆపేరా నాయనని. రెండో రౌండ్ అయింది, మూడో రౌండ్ అయింది, మావాడు మొహం ఎర్రగా అయిపోయింది. ఇంకా ఆపించేశాను. ఆపించేసిన తర్వాత మెల్లిగా ది దిగిపోయాడు. దిగిపోయి వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తిపోయాడు బయటికి. ఇంకా నేను మిగిలిందంతా నేను ఇంక ఎలాగ ఎక్కాం కదా మరి, నేను తిరిగేసి ఇంకా అంతా అయిపోయిన తర్వాత వచ్చేసాను. అప్పుడు అనిపించింది, నిజంగా వీడికి నా మీద నమ్మకం ఉంటే దిగుతాడా దిగుతాడా? అరే ఏమైనా మా నాన్న గట్టిగానే పట్టుకుంటాడు, నాకేం అవ్వదు, మా నాన్న ఉన్నాడు అనే నమ్మకం నా మీద భరోసా ఉందనుకోండి ఇంక దిగడు. అంటే ఇప్పుడు మీలో చాలామంది మా అబ్బాయి ఉన్న స్థితిలోనే ఉన్నారు. ఎందుకు భయపడుతున్నారంటే మీకు దేవుని మీద ఏం లేదు, దేవుని మీద నమ్మకం లేదు. మీకు సంపూర్ణమైన విశ్వాసం దేవుని మీద ఉందనుకోండి, నువ్వు పడిపోతుంటే ఎవరు ఎవరు పట్టుకుంటారు చెప్పు? నువ్వు పడిపోతుంటే ఎవరు పట్టుకుంటారు చెప్పు? దేవుడు పట్టుకుంటాడు. నువ్వు పడిపోతుంటే ఎవరు కాపాడతాడు చెప్పు? దేవుడు కాపాడతాడు. నువ్వు పడిపోతుంటే ఎవరు లేవనెత్తుతారు? దేవుడు లేవనెత్తుతాడు. నీ ప్రతి స్థితిలో నిన్ను ఎవరు ఆదుకుంటారు? దేవుడు ఆదుకుంటాడు. నీ ప్రతి స్థితిలో నిన్ను ఎవరు హెచ్చిస్తారు? దేవుడు హెచ్చిస్తాడు. ఆయన నీ మీద చూపించే ప్రేమ నీకు అర్థమైతే అసలు ప్రేమలో ఏముండదట? అదే యోహాను పత్రిక చెప్తున్నాడు, అదే యోహాను పత్రికలో చెప్తున్నాడు, ప్రేమలో భయం ఉండదు అన్నాడు.